శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీలలిత పసిమి పాదాలకు నీరాజనం. పరమేశ్వరుని పుణ్య భాగ్యాల రాశియా సింహమధ్యకు రత్న నీరాజనం. బంగారు హారాలు సింగారములికించు అంబికా హృదయాన నీరాజనం. శ్రీ గౌరి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహాసనేశ్వరికి నీరాజనం. కల్పతరువుగ మమ్ము కాపాడి కరములకు కనకంబురాసులతో నీరాజనం. పాశాంకుశ పుష్ప బాణ చాపాదరికి పరమ పావనమైన నీరాజనం. శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీలలిత పసిమి పాదాలకు నీరాజనం. పరమేశ్వరుని పుణ్య భాగ్యాల రాశియా సింహమధ్యకు రత్న నీరాజనం. శృంగేరి మాతకు నీరాజనం, శారదామాతకు నీరాజనం, శ్రీ శారదామాతకు నీరాజనం. శ్రీ శృంగేరి శారదా మాత की జై, కాశీ విశ్వనాథ్ మహారాజ్ की జై, కాశీ అన్నపూర్ణ మాతా की జై, కాశీ విశాలాక్షి మాతా की.